మదనపల్లి ముఖ్య కేంద్రంగా రక్తదానం, food bank, sanitary pad banks, body freezer box సేవలతో పాటు క్యాన్సర్ బాధితులకు మానసికంగా అయినా తోడుగా నిలవాలనే గొప్ప ఆశయంతో హెల్పింగ్ మైండ్స్ హెయిర్ డొనేషన్ కార్యక్రమంకు మహిళలు, చిన్నారులు స్వచ్ఛందంగా తమ కేశాలను దానం చేసి గొప్ప మనసును చాటుకుంటున్నారు.
బెంగళూరుకు చెందిన గురుప్రసాద్ రజిత దంపతుల కుమార్తె తేజస్విని వాయల్పాడుకు చెందిన స్నేహలత హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి విచ్చేసి క్యాన్సర్ బాధితుల కోసం కేశాలు దానం చేసి ఆదర్శంగా నిలిచారు. కేశాలు దానం చేసిన తేజస్విని, స్నేహలతలకు ప్రశంసా పత్రాలతో పాటు పూల మొక్కలు బహుకరించి అభినందించిన హెల్పింగ్ మైండ్స్ బృందం. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబుబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వారికి రక్తదాన సేవలు, నిరుపేదల కొరకు ఫుడ్ బ్యాంక్ సేవలు, అమ్మాయిల కోసం శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, ఉచితంగా బాడీ ఫ్రీజర్ బాక్స్ సేవలు అందిస్తున్న తమ సంస్థ క్యాన్సర్ బాధితుల కోసం ఇప్పటికీ నలభై ఐదు మంది కేశాలు దానం చేశారని, రాష్ట్ర వ్యాప్తంగా క్యాన్సర్ బాధితులకు విగ్గులు తమ సంస్థ ఉచితంగానే అందిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సభ్యులు ఇలియాజ్, కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
మరియు వాయల్పాడుకు చెందినటువంటి స్నేహలత రెడ్డి గారు స్వచ్ఛందంగా హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి విచ్చేసి తమ కేశాలను దానం చేశారు. వీరి యొక్క గొప్ప మనసును మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా క్యాన్సర్ బాధితుల కోసం చిరు సహాయం అందించే గురు రాఘవి కూడా హెల్పింగ్ మైండ్స్ ఈ దశాబ్ద ప్రయాణంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందడుగులు వేస్తుంది. అందరికీ తెలిసిందే, ఈ క్యాన్సర్ బాధితుల కోసం ఈ హెయిర్ డొనేషన్ మొదలుపెట్టినాం. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైనా విగ్గులు కావాలంటే హెల్పింగ్ మైండ్స్ ఉచితంగా అందిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. అంతే, అదేవిధంగా మదనపల్లి గురు
నా పేరు తేజస్విని. నేను ఫిఫ్త్ స్టాండర్డ్లో చదువుతున్నాను. మా మమ్మీ పేరు రజిత, మా డాడీ పేరు గురు ప్రసాద్. మా మమ్మీ డాడీ సపోర్ట్ చేసినందుకు మా హెయిర్ నా హెయిర్ క్యాన్సర్ పేషెంట్స్ కోసం ఇస్తున్నాను.